యోహాను సువార్త 14వ అధ్యాయం 30వ వచనం. ఇకను మీతో విస్తరించి మాట్లాడను. ఈ లోకాధికారి వచ్చున్నాడు, నాతో వానికి సంబంధమేమీ లేదు. యేసు సమాధానాధిపతి మరియు నిజమైన దేవుని కుమారుడై ఉన్నాడు. మానవునిగా యేసు సాతానుతో గొప్ప యుద్ధం కలిగి ఉన్నాడు. ఆ యుద్ధంలో యేసు దుష్టుని సంపూర్ణంగా ఓడించాడు. సాతాను చాలా మోసకరమైన శోధనలతో వచ్చాడు. అయితే యేసు వాటిని గుర్తించాడు మరియు సరియైన జవాబులనిచ్చాడు. ఓటమికి అవకాశం ఇవ్వలేదు. మొదటి శోధన ఆకలికి సంబంధించినది. యేసు ఉపవాసము తరువాత ఆకలితో ఉన్నాడు. సాతాను మనలను శోధించుటకు శరీర సంబంధమైన కోరిక ఒక సాధనము. అయితే ఒకడు దేవుని రాజ్యాన్ని మొదట వెతికినట్లయితే మిగిలినవన్నీ కలుపబడతాయి. లక్షల మంది ఇశ్రాయేలీలను 40 సంవత్సరములు పోషించిన దేవుడు ఆకలితోనున్న పిల్లలను పోషించుటకు ఎల్లప్పుడూ సమర్థుడై ఉన్నాడు. యేసు ఆకలితో నుండుట నిజమే. పరలోకమంతా దాన్ని ఎరిగి ఉన్నది. శరీరము మొదట తనను తాను బయలుపరచును. అది ఆకలి లేక ఇతర శరీర సంబంధమైన కోరికలు కావచ్చు. శరీర సంబంధమైన కోరికలు సంతృప్తి పరచుకునుట ద్వారా ఒకడు సంతోషముగా ఉండగోరును. దేవునికి అది కూడా తెలియను. న్యాయమైన కోరికలను దేవుడు తీర్చగలడని యవనస్తులు నమ్మలేని వారుగా ఉంటున్నారు. దేవుడు మన ప్రతి అవసరతను ఎరిగి ఉన్నాడు. ఆయన చిత్తానుసారముగా వాటిని తీర్చును. కొంతమంది తమ వివాహ విషయంలో తొందరపాటు కలిగి ఉంటారు. అది బుద్ధిహీనత. అది పూర్తి ఓటమి మరియు దిగజారిన స్థితికి కూడా నడిపించవచ్చు. అది ఒక జీవితకాల శ్రమగా ఉండును. ఆ విధముగా తొందరపడిన నాతోటి విద్యార్థులు ఉన్నారు. వారు వారి భార్యలను పిల్లలను అకాల మరణమునకు తెచ్చుట చాలా విచారం. వారు శరీరమును విత్తారు, సాతాను వారిని తాకాడు. నీవు శరీరానుసారముగా విత్తినట్లయితే విశ్వాసములో వృద్ధి చెందలేవు. నీ బాల్యకాలమునందే నీ సృష్టికర్తను జ్ఞాపకము చేసుకునమని నీకు చెప్పబడినది కదా. ఎందుకనగా నీ జీవితంలో ఎదుర్కొన్న అనేక సమస్యలను విశ్వాసము ద్వారా జయించవలసి ఉన్నావు. యవనస్తులు తమ ఇష్టానుసారముగా జీవిస్తారు. ఒక మంచి ఉద్యోగము సంతృప్తికరమైనదిగా వారు భావిస్తారు. అయితే నిజమైన విశ్వాసము లేకుండా వారు శ్రమ పడతారు. ఈ లోకాధికారి వస్తున్నాడు అని యేసు చెప్పాడు. అవును, అతడు నీ మీదకి కూడా వస్తాడు. నీలో అతనికి ఏమీ లేదని నీవు చెప్పగలవా? నీలో పాపము లేదని లేక అవిధేయత లేదని నీవు చెప్పగలవా? సాతాను బలము గలవాడు గాని యేసు మీద అతనికి పట్టులేదు. అతడు మనలో కొంతమందిని ఓడించగలడు. ఎందుకనగా మనము మన పూర్వీకుల పాపములను స్వాస్థ్యంగా కలిగి ఉన్నాం మరియు చెడు సాంప్రదాయాలను అనుసరిస్తూ ఉంటాము. యేసు వాక్యమంతటికీ విధేయుడయ్యాడు మరియు ఆత్మలో జీవించాడు.
నీవెట్లు విత్తుచున్నావు? నీవు చదివే పుస్తకములు, నీవు కలిసిమెలిసి జీవించు స్నేహితులు, నీవు సంబంధం కలిగి ఉన్న బంధువుల ద్వారా శరీరానుసారముగా విత్తుచున్నావా? ఆదికాండంలో సాతాను యోసేపు మీద పట్టు కలిగి ఉండుటకు ప్రయత్నించాడు గాని అతని మీద పట్టు లేకుండా ఉన్నాడు. ఏశావు శరీరానుసారముగా విత్తాడు. అతడు ఆకలిగా ఉన్నప్పుడు తన జన్మ హక్కును అమ్మివేసి దేవుని దుఃఖపరిచాడు. నీ ప్రార్థనా జీవితము మరియు విశ్వాసములో వృద్ధి చెందుట ద్వారా ఆత్మానుసారముగా విత్తుము. ఆత్మలో బలపరచు బోధ వినుటకు వెళ్ళుము. దేవుని వాక్యము నిన్ను ఖండించి నీ అంతరంగమును బహిర్గతము చేయు చోటికి వెళ్ళుము. దేవుని ఎదుట, మనుషుల ఎదుట నిన్ను నీవు తగ్గించుకో. నీవు చేసిన ప్రతి పాపము ఒప్పుకొనవలసి ఉన్నది. నీవు దేవుని వాక్యమును తప్పుగా వ్యాఖ్యానించి స్వీయ చిత్తానుసారముగా జీవించినట్లయితే జాగ్రత్తగా ఉండుము. నీ మీద పట్టు కలిగి ఉండుటకు సాతాను నీ వద్దకు వచ్చినప్పుడు ప్రార్థించమని ఆ మనిషిని ఈ మనిషిని నీవు అడగవచ్చు గాని దేవునితో మరియు మనిషితో సరిచేసి కొనకుండా ఫలితముండదు. నీవు దేవుని వాక్యమును పరిశోధించి జాగ్రత్తగా దానికి విధేయుడు అయినట్లయితే సాతాను నీ మీద పట్టు కలిగి ఉండలేడు. సాతాను నీ కుమారుడు లేక కుమార్తె మీద పట్టు కలిగి ఉన్నప్పుడు తప్పు నీదై ఉన్నదని తెలుసుకో. నీవు దేవుణ్ణి పట్టుకొని విరిగిన ఆత్మతో ప్రార్థించవలసి ఉన్నావు.